నమస్తే అండి. విజయవాడ ప్రాపర్టీస్ ఫర్ సేల్ ఛానల్ నుంచి నేను రాజశేఖర్ అండి. విజయవాడ గొల్లపూడిలో నేషనల్ హైవేకి అతి సమీపంలో ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ 2 బెడ్రూమ్ మరియు 3 బెడ్రూమ్ అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ సేల్కున్నాయండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ నేషనల్ హైవే నుంచి 500 మీటర్ల దగ్గరలో ఉన్నాయండి. మరియు మంచి ప్రశాంతమైన రెసిడెన్షియల్ కాలనీలో ఉన్నాయి. మీరు ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ మరియు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ యొక్క లగ్జరీ వర్క్స్ని చూడొచ్చు. వుడ్ వర్క్స్ మరియు ఫాల్ సీలింగ్ కూడా చేయించారు. ఈ అపార్ట్మెంట్స్ ఏపీ రేరా మరియు ఏపీ సిఆర్డిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మంచి విశాలమైన స్పేషియస్ కారిడార్స్ మరియు ఓపెన్ ఏరియాస్, మంచి గాలి వెలుతురు ఈ అపార్ట్మెంట్లో ఉన్నాయండి. ఈస్ట్, వెస్ట్ మరియు నార్త్ ఫేసింగ్లో డబల్ బెడ్రూమ్ మరియు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ సేల్కున్నాయి. 1200 SFT నుంచి 2000 SFT వరకు వివిధ కొలతలతో ఫ్లాట్స్ సేల్కున్నాయండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్లో club house, swimming pool, children's play zone, air condition party lounge, multi station gym మరియు table tennis, badminton, snooker facilities ఉన్నాయండి. యోగా అండ్ మెడిటేషన్ చేసుకుంటానికి కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. Power backup for common areas కూడా ఉన్నాయండి. స్పెషల్ ఆఫర్ ప్రైస్లో 4800కు స్క్వేర్ ఫీట్ని అందిస్తున్నారండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్కు అన్ని బ్యాంకుల నుంచి లోన్ సదుపాయం ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ను విజిట్ చేయడానికి మరియు ఇతర వివరాలకు ఈ కింది నెంబర్ను కాంటాక్ట్ చేయండి. విజయవాడలోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, వెంచర్లోని ప్లాట్లు అమ్మాలన్నా కొనుక్కోవాలన్నా ఈ కింది నెంబర్ను సంప్రదించండి.